యాక్చువల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డబ్బంతా గత 5 సంవత్సరాల్లో దాదాపు 20 సంవత్సరాలని ఆంధ్రప్రదేశ్ నెట్టేసి మీరు చేస్తున్న పనేంటి? తాడేపల్లి ప్యాలెస్ కట్టుకోవడం, ప్యాలెస్ చుట్టూ కంచేసుకున్నట్టు పెద్ద పెద్ద గోడలు కట్టుకోవడం, ఎగ్ పఫ్ఫులు తినేయటం, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఏసీలు వేసుకోవడం, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మీ ఇంటికి రోడ్డు వేసుకోవడం, ఇది తప్ప ఏం పని చేశారు చెప్పండి? పోలవరం నిధులు మింగేశారు, అమరావతి నిధులు మింగేశారు, అలాగే డ్వాక్రా మహిళ నిధులు మింగేశారు. చివరికి చిన్న చిన్న గ్రామ పంచాయతీ గ్రామ సచివాలయాల నిధులు కూడా మింగేశారు. సర్పంచ్ల అకౌంట్లో పడాల్సిన డబ్బులు కూడా మీ అకౌంట్లో వేసుకొని మింగేసినటువంటి పెద్ద తిమింగలాలు మీరు. మీరేమో మంచి గురించి, అభివృద్ధి గురించి, మా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత ఏమీ మీకు లేదనడానికి నేను కాదు, రాష్ట్రంలో ఏ చిన్న అబ్బాయినైనా అడిగినా చెప్తారు. ఎందుకంటే ఈయనకు మతి పోయింది అని. నిన్న మాట్లాడతాడు ఆయన, ఒక విలేకరు ఎవరో పాపం అడిగారు, సార్ మీరు మళ్ళీ అసెంబ్లీకి వెళ్తారా అని. నేను అసెంబ్లీకి రావాలా వద్దో మీరు వెళ్ళి స్పీకర్ గారిని అడగండి. ఆ రెండు మాటలకి ఏమైనా సంబంధం ఉందా అండి? నిజం చెప్పండి. ఇప్పుడు మీకు అర్థం అవట్లే ఆయన పిచ్చోడని. పాప విలేకరు ఏదో అడిగారు, మీరు అసెంబ్లీకి వెళ్తారా లేదా? వెళ్తాను అంటే ఎస్, వెళ్ళంటే నో అని చెప్పాలి. వెళ్ళి స్పీకర్ గారిని అడగంటే అర్థం ఏంటి? స్పీకర్ గారిని ఎందుకు అడగాలి అంటే పాపం ఎంత మతిపోయిందో చూడండి. అంటే 6 నెలలు అధికారంలో లేకపోతే సైకో జగన్మోహన్ రెడ్డి చిప్పు మొత్తం పోయింది. అంటే ఎంత పాపం ఒంట్లో బాగోలేని మనిషిని మనం ఏదైనా అనాలంటే నాకు పాపం అనిపిస్తుంది. కాబట్టి ఎందుకంటే ఇంకా అసెంబ్లీకి ఇంకా వాళ్ళ మనుషులు ఉన్నారు కదా, వాళ్ళేమో అసెంబ్లీకి వస్తాడు బల్లలు గుద్దేస్తారంటారు వాళ్ళు. అసెంబ్లీకి రమ్మనే కదా అందరూ చెప్తున్నారు. అసలు నేను గెలిపించింది దేనికి? 11 సీట్లు ఇచ్చి బయటకు తోసేసిన ప్రజలు ఆ 11 మందిని అసెంబ్లీకి రమ్మనే చెప్తున్నారు. గెలిచిన తర్వాత అసెంబ్లీకి ప్రతి ఎమ్మెల్యే వెళ్ళాలి అనేది అది విధి నిర్వహణ చేయాల్సినటువంటి బాధ్యత. అక్కడున్న ప్రజలు 2 లక్షల మంది దాదాపు ఉంటారు అసెంబ్లీలో. వాళ్ళు వచ్చి వాళ్ళ కష్టం సుఖం ఇక్కడ చెప్పాలి, నియోజకవర్గానికి అభివృద్ధికి నిధులు తీసుకువెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా అసెంబ్లీకి వచ్చి మంచి చెడ్డ మాట్లాడాలి. మీరు మాట్లాడరు. మాట్లాడినప్పుడు మీకు పదవులు ఎందుకు? రాజీనామా చేసేయండి. దానికి ఎందుకు మరి ఇంకా స్పీకర్ని అడగండి, లేకపోతే మంత్రిని అడగండి, ముఖ్యమంత్రిని అడగండి. ఇదేంటిది అంటే మీకు 11 సీట్లు రావటమే గొప్ప ఈసారికి. ఎందుకంటే పంగనామాలు పెట్టారు అందరికీ, ఒక పంగనామం పోయింది, 2 పంగనామాలు మీకు మిగిలాయి. 151 సీట్లు సంపాదించామని విర్రవీగారు. 5లో ఉన్న మధ్యలో ఉన్న 5 పంచభూతాలు, పంచభూతాలు ఆవిరైపోయి మీకు ఆ 11 మిగిలాయి. ఎందుకనంటే మనిషిని ఎప్పుడు కూడా భూమి మీద కాలుండాలి. అవి లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడి, ఇష్టానుసారంగా ఆడవాళ్ళని దూషించి, ఆడవాళ్ళని ఎంత దారుణంగా 5 సంవత్సరాలు మీరు ఆడవాళ్ళతో బిహేవ్ చేశారు.
ఆడవాళ్ళని ఎంత దారుణంగా హత్యలు, నేరాలు, ఘోరాలు, రేప్లు, చిన్న చిన్న పసిపిల్లల మీద కూడా అంత అగాత్యాలు చేసినా ఎక్కడంత దారుణంగా కనీసం మీరెవ్వరి మీద ఒక్క క్రమశిక్షణా చర్య తీసుకున్నది కూడా లేదు. చంపేసి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీని పక్కన పెట్టుకునే తిరుగుతారు. పొడి చేసి వెళ్ళినటువంటి కార్యకర్తలు మీ పక్కనుంటే వాళ్ళని పట్టుకొని మీరు మీటింగులు చేస్తారు. ఇట్లాంటి స్వభావం ఉన్న మీరు, సొంత తల్లిని చెల్లిని బయటికి నెట్టేసిన మీరు ఈరోజు నీతులు చెప్తున్నారు అంటే ఆ నీతుల్ని ఏమనుకోవాలి అసలు? ఇవి నీతులా? మీరు గత 5 సంవత్సరాలు బూతులే మాట్లాడారు. ఇప్పుడు మీ నోట్లో నుంచి నీతులు వస్తూ ఉంటే అవి కూడా ప్రజలకి చాలా దారుణంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే మీ అంత అసహ్యంగా, మీ అంత అవమానకరంగా, మీ అంత గుప్సాకరంగా మేము మాట్లాడలేం. మాకెందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒక క్రమశిక్షణ నేర్పించారు. క్రమశిక్షణతో నీతి నిజాయితీలతో పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం మేము. కాబట్టి మీకు మతిపోయి మాట్లాడుతున్నారు. మీకు అసెంబ్లీకి రావాలి అనిపిస్తే రండి, రాకూడదనుకుంటే రాజీనామా చేసి పొండి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారిని ఇంకొకసారి నోటుకొచ్చినట్టు మాట్లాడితే, మొన్నసారి 11 సీట్లతో బయటికి గెంటేశారు, ఈసారి వచ్చి మీ చొక్కా పట్టుకొని ఖచ్చితంగా కార్యకర్తే కాదు ప్రతి ప్రజలు కూడా నిలదీసి అడగాల్సినటువంటి ఒక దురదృష్టమైనటువంటి చర్య తెచ్చుకుంటారు మీరు. ఎందుకంటే దానికి భయపడే మీరు దేనికి రావట్లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి బయటకు రావాలంటే శవం ఉండాలి ఖచ్చితంగా. ఆయన శవం చూస్తేనే కారు వెళ్తుంది, శవం చూస్తేనే ఈయన నడవగలగడు. ఎందుకంటే ఆయనకి శవాలతోని రాజకీయాలు, శవాలతోని బిజినెస్లు చేయటం అలవాటు ఆయనకి. కాబట్టి